ఉన్నాయి, ఆరోగ్యం దెబ్బతింటా ఉంది, వయసు అయిపోతా ఉంది, ఇంకెప్పుడు నువ్వు చేస్తావని చెప్పి అడుగుతా ఉన్నాం. అంతకు ముందు ఉండే ముఖ్యమంత్రి కానీ ఆ తర్వాత ఉండే ముఖ్యమంత్రి కానీ ఎవరూ కూడా అంగన్వాడీలకు న్యాయం చేసినటువంటి చరిత్ర లేదు.
ఫోటో బాగుంది.
కాబట్టి నువ్వైనా నమ్మకంతో చేస్తావని నీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేశావు.
ఇప్పుడు ఆనంద్ ఎప్పుడు బాధపడలేదు నా మీద. ఇప్పుడు ఫోన్ చేసి బాధపెడుతున్నాడు అంటున్నాడు.
కాబట్టి నువ్వు కూడా మమ్మల్ని మోసం చేస్తా ఉన్నావు, మమ్మల్ని వాడుకుంటా ఉన్నావు, మా శ్రమను దోచుకుంటా ఉన్నావు. ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాం.
చెప్పు, నిజంగా నేనైతే ఆ విషయం ఏమి ఎత్తలేదు సౌమ్య, ఆనంద్ గురించి కూడా ఏం ఎత్తలేదు.
సుప్రీంకోర్టు డైరెక్షన్ చేసింది కామ్రేడ్, 2022లో ఈ దేశంలో గ్రాట్యుటీని అమలు చేయాలని చెప్పి చేసింది.
చెప్పుతా, ఎవరన్నా అంటే నోటీస్ ఎవరో మాట్లాడేట్లా.
2022 చెప్పినా 2023 అయిపోతా ఉంది, 2024 కూడా రాబోతా ఉంది. మరి ఎప్పుడు చేస్తావు? కాబట్టి తక్షణమే ఏదైతే సుప్రీంకోర్టు డైరెక్షన్ చేసిందో గ్రాట్యుటీని అంతా కూడా మన రాష్ట్రంలో అమలు చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం.
ఆయన నెంబర్ చెప్తా 949
ఎలా కనీస ధరలు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి, నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోతా ఉన్నాయి.
ఆ పక్క ఆయన. అవునా,
నువ్వు కానీ నీ భార్య కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఒక్క రోజైనా సంతకు పోయారా?
సరే సరే తాత, అన్నయ్య
ఒక్క రోజైనా కూరగాయలు తెచ్చావా? ఒక్కరోజైనా నూనె తెచ్చావా?
ఇప్పుడు ఆనంద్ వచ్చేసి మాట్లాడినాడు తాత.
పప్పు తెచ్చావా? తెచ్చింటే నీకు తెలుస్తుంది కూరగాయల ధరలు, పప్పు ధరలు, బియ్యం ధరలు ఎట్లున్నాయో. కాబట్టి నీకు తెలియవు.
ఇంకెందుకు కొట్టుకొని పెద్ద రచ్చ అయిపోయింది అని చెప్తున్నాడు ఆయన.
11,500 ఇచ్చి పండగ చేసుకునే పద్ధతిలో నువ్వు చెప్తా ఉన్నావు. నీ ఎమ్మెల్యేలకు నీ మంత్రులకు 3 లక్షల రూపాయలు తీసుకుంటా ఉన్నారు.
లేదు లేదు, నేను ఆనంద్ వాళ్ళు వచ్చినారమ్మా అంటే వచ్చినారన్న అంతే కానీ ఈ విషయాలు ఏమి ఎత్తలేదు.
ఎవడబ్బ సొమ్ము? ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజలు పన్నులు కడతా ఉన్నారు.
ఇప్పుడు ఆనంద్ ఒకటి ఒక పిల్లని ఒకటి
ఆ పన్నుల ద్వారా వచ్చేటువంటి డబ్బులు నీ మంత్రులు నీ ఎమ్మెల్యేలు 3 లక్షలు కావాలా? మాకేమో 11,500తో మేము పండగ చేసుకోవాలా? ఈ 11,500 నీకు ఇస్తాంరా, నువ్వు ఒక నెల పండుగ చేసుకో, ఎట్లుంటుంది నీకు తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి పనికి మాలిన ఆలోచనలు తక్షణమే విరమించుకొని అంగన్వాడీల నాయకులను చర్చలకు పిలిచి మా న్యాయమైన డిమాండ్లు తక్షణమే జగన్మోహన్ రెడ్డి గారు పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. నువ్వు చెప్పినటువంటి వాగ్దానం అమలు చేసేంత వరకు ఈ 3 కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మెను కొనసాగిస్తాం, తగ్గే ప్రసక్తే లేదని చెప్పి ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాయకులకి మీకందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా.
సరే.
ముగిస్తాను కామ్రేడ్. Thank you.